రాజమహేంద్రవరం స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మార్చడానికి వీల్లేదని సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు ఆధ్వర్యంలో ఒకరోజు రిలే నిరాహార దీక్ష నిర్వహించారు.
పథకానికి మహాత్మా గాంధీ పేరును వెంటనే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కాంగ్రెస్.
ఖర్గే నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, నాయకత్వం, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ నాయకత్వం.
ఇప్పుడు ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును వెంటనే, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును వెంటనే, ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును వెంటనే. కేంద్ర ప్రభుత్వ నియంత్రిత పాలన, కేంద్ర ప్రభుత్వ నియంత్రిత పాలన. మోడీ, మోడీ, బీజేపీ, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును వెంటనే.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఇటీవల గత నెలలో జరిగినటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా ఆయా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క నేతృత్వంలో ఈరోజు ఒకరోజు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి ఈనాటి ఈ రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ బోడా వెంకట్ గారి నేతృత్వంలో ఇక్కడ వివిధ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు అందరి ఆధ్వర్యంలో, పార్టీ యొక్క శ్రేణుల అందరి యొక్క ఆధ్వర్యంలోనూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ప్రప్రథమంగా కాంగ్రెస్ పార్టీ రెండు ప్రధానమైనటువంటి అంశాల మీద వర్కింగ్ కమిటీలో నిర్ణయించడం జరిగింది. ఒకటి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం. మహాత్మా గాంధీ గారి ఆలోచన గ్రామ స్వరాజ్యం, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుందని వారు ఆనాడు ఆలోచన చేశారు. గ్రామీణ భారతం బాగోవాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి వారు ఆలోచన చేశారు.
శ్రీమతి సోనియా గాంధీ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈ యొక్క పథకాన్ని గతంలో మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో బండ్లపల్లి అనేటువంటి గ్రామంలో ఫిబ్రవరి 2, 2006 తేదీ నాడు లాంఛనంగా అధికారికంగా లాంచ్ చేయడం జరిగింది. మరి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ పథకం, కోట్లాది మందికి ప్రయోజనం ఇచ్చినటువంటి ఈ పథకం, ఇప్పటికీ 13 కోట్ల మంది ప్రజలు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలుగా ఉన్నారు. మన రాష్ట్రంలో 75 లక్షల మంది ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు ఉన్నారు. దీంట్లో సుమారు 23% మంది ఎస్సీలు దీంట్లో లబ్ధి పొందుతున్నారు. ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, పేదవారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వారు, బలహీన వర్గాల వారు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఉపాధి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఒక హక్కు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎటువంటి యాక్టులు చేసినా కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ ఇవన్నీ హక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హక్కులన్నింటినీ కూడా హరించి పథకాల రూపంలోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కొత్తగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ పథకానికి తూట్లు పొడిచే విధంగా గాంధీ గారి పేరును తొలగించడం ఒకటి, తిరిగి నాథురాం గాడ్సే యొక్క పేరు పూరించే విధంగా జీ రామ్జీ అని పెట్టారు. జీ రామ్జీ అంటే దాంట్లో జీ అంటే గాడ్సే అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఎవరైతే మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం పోరాడి మరి చివరికి గాడ్సే చేతుల్లో ప్రాణాలు కోల్పోయారో అటువంటి గాడ్సే పేరు వచ్చే విధంగా ఈరోజు జీ రామ్జీ పథకం అని పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మేము ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఒక 4 డిమాండ్స్ ఉన్నాయి. దాంట్లో ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరుని కంటిన్యూ చేయాలి, కొనసాగించాలి.
ఈకో తగ్గించండి. ఈకో ఈకో ఈకో
రెండవది, దీన్ని పని హక్కు అనేటువంటిది కావాలి. ఇప్పుడు పథకం ప్రకారం చేశారు, పథకం ఇంప్లిమెంట్ చేస్తే చేస్తారు, లేకపోతే లేదు.
సౌండ్ పెట్టండి.
మూడవది, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 90% నిధుల్ని కేంద్ర ప్రభుత్వం భరించేది, 10% రాష్ట్ర ప్రభుత్వం భరించేది, 90-10 రేషియోలో ఉండేది. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం 40% రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, 60% కేంద్ర ప్రభుత్వం భరించాలి. ఆల్రెడీ 12 లక్షల కోట్ల పైచిలకు ఆర్థిక భారంతో, నష్టాలతో ఉన్నటువంటి డిఫిసిట్ బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులను కేటాయించాలంటే బడ్జెట్లో నిధులు కూడా పెట్టేటువంటి పరిస్థితి లేదు.
సౌండ్ పెంచండి, సౌండ్.
తర్వాత దినసరి కూలీని
ఓకే.
400 రూపాయలు చేయాలి. మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం 400 రూపాయలు తప్పనిసరిగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ చట్టాన్ని ఉపసంహరించుకునే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయబోతోంది.
అలా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు, పిసిసి అధ్యక్షురాలు శిల్పనారెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధి హామీ పథకం మీద ఒకరోజు నిరసన దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైతే కేంద్ర ప్రభుత్వం 90% వాటా ఉందో ఉపాధి హామీ పథకానికి సంబంధించి చెల్లింపులు, దాన్ని 60% తగ్గించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ పని దినాల్ని 200 రోజులు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, మహాత్మా గాంధీ పేరు తొలగించి వికసిత్ భారత్ విబి రామ్జీ అనే ఒక అర్థం లేని పేరుని తీసుకొచ్చి మహాత్మా గాంధీని అగౌరవపరిచే విధంగా ఇవాళ బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తుంది.
కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి ఈ మతతత్వ పార్టీ బీజేపీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేద మధ్య తరగతి బీసీ, ఎస్సీ, బీసీలు పనిచేసేటువంటి ఆ కూలి పథకాన్ని ఓ మతతత్వ పార్టీ వాళ్ళ నాయకుల పేర్లు పెట్టి ఆ పథకానికి తూట్లు పడిచి పేదవాడి కడుపు కొడతా ఉంది. అందరూ గమనించాలి, ఇది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీగా జరుగుతున్న యుద్ధం కాదు. పేదవాడు గ్రామాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే అక్కడ వాళ్ళకి కూలీ నాలి లేకపోయినా సంవత్సరానికి ఇన్ని రోజులు ఇవ్వాలి అని చెప్పేసి, పని ఇవ్వాలని చెప్పేసి ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం దానికి మహాత్మా గాంధీ పేరు పెట్టి అందరికీ ఉపాధి కల్పిస్తా ఉంది. అయితే ఈ ఆర్ఎస్ఎస్ భావజాలంతో, మతతత్వంతో కార్పొరేట్ వాళ్ళకి పనులు కల్పించడం కోసం పేద ప్రజల కడుపు కొట్టి ఈ రోజు ఆ పథకానికి పేరు మార్చి ఆ పథకానికి తూట్లు పడిచి పేదవాడి కడుపు కొడతా ఉంది. రైతు కూలీల ఉసురు పోసుకుంటా ఉంది. దయచేసి ఈరోజు మేధావులందరూ కూడా ఈ మతతత్వ పార్టీ మీద ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చూస్తే అంబానీ ఆదానీలకి తప్ప మరెవ్వరికి ఈ ప్రభుత్వం మంచి జరిగే ఉద్దేశం లేదు.
ఎంతో మందికి పేదలకు అన్నం పెట్టిన పథకం ఇది. కాంగ్రెస్ పార్టీ 2005 సంవత్సరంలో దీన్ని చట్టబద్ధత కల్పించి ప్రతి పేద కుటుంబం కూడా 100 రోజుల పనిదినాన్ని కల్పించి వారి కుటుంబాల్ని పరోక్షంగా పోషించే బాధ్యత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అటువంటి మహత్తర పథకాన్ని ఈరోజు బీజేపీ పార్టీ వచ్చి తూట్లు పొడిచి పేరు మార్పు అనే ఒక సాకుతో అర్థం లేని వికసిత భారత్ జీ రామ్జీ అనే ఒక పేరును పెట్టి ఈ పథకానికి తూట్లు పొడిచి ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. పేరు మార్పు వల్ల ఉపాధి హామీ కూలీలకి ఎలాంటి ఉపయోగం లేదు. మీకు చేతనైతే కూలీ రేటు రోజుకి 400 రూపాయలు పెంచండి, అలాగే పని హక్కును కల్పించండి. గ్రామాల్లో ఈ రోజు వరకు కూడా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలు వారి గ్రామంలోనే, వారి స్వగ్రామంలోనే పనులు చేసుకునేవారు. అటువంటి పథకాన్ని తూట్లు పొడిచి ఈరోజు వలసకు ఇతర ప్రాంతాలకు వలసకు వెళ్లే పరిస్థితులు ఈరోజు గ్రామాల్లో నెలకొంటాయి. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాం. ఉపాధి హామీ కూలీలకు మేము అండగా ఉన్నాం, ఫీల్డ్ అసిస్టెంట్లకు అండగా ఉన్నాం. అలాగే మేటీలు, మేస్త్రులు ఈ కార్యక్రమం, ఈ పథకంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. వారందరికీ కూడా మేము తోడుగా ఉన్నాం. ఇది డిజిటల్ పేరుతో దీన్ని మళ్ళీ యాప్లో ప్రవేశపెట్టి ఇదంతా ఎంటర్ చేసి చేయటం వల్ల ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా భవిష్యత్తులో వారి ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఇదంతా కూడా ఉపాధి కూలీలు అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు అంతా గమనించండి. ప్రజలందరూ కూడా బీజేపీ ప్రభుత్వం యొక్క ఆలోచన తిప్పికొట్టాలని కోరుతూ రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మేము ఇంకా నెల రోజులు దీక్ష కొనసాగిస్తాం. మార్చి వరకు కూడా ఈ పోరాటం మేము చేస్తూనే ఉన్నాం. ఉపాధి హామీ కూలీలకు న్యాయం జరిగే వరకు, అలాగే మహాత్మా గాంధీ గారి పేరును మళ్ళీ అదే పథకానికి పునరుద్ధరించేంత వరకు కూడా మేము ఈ పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును తీసేసి తూట్లు పొడుస్తూ నిరంకుశ పాలన కొనసాగిస్తుంది. అలాంటి నిరంకుశ పాలనను మేము వ్యతిరేకిస్తూ ఈ పోరాటం చేస్తున్నాం. తప్పకుండా బీజేపీకి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. త్వరలోనే రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. తప్పకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా వాళ్ళు వెంట ఉండి నడిపిస్తుంది. అలాంటి వారంతా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటి ఉంటారని ఆశిస్తూ.